हा बोल बोलेंदो करते दोहा गांधीजी दोहा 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 वतन जिदाबाद बका तुर्मादरला काँग्रेस पार्टी कार्यालयलो इकडे वतन कार्यक्रम आयोजित करण्यात आले కాస్త పదేశం మార్కెట్లో గారు అలాగే మన సీనియర్ నాయకులు బెసర గారు ప్రొఫెసర్ గారు పట్నా సీనియర్ గారి గారు అందరూ కూడా ఆదరే మహాత్మా గాంధీ గారి నివాళులర్పించడం జరిగింది మన దేశ ప్రజలందరూ కూడా మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుని కానీ ఆశయాన్ని సిద్ధాంతాన్ని కూడా పాటిస్తూ మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం అదేవిధంగా ఈ పబ్లి అవార్డులు కానీ లేకపోతే పబ్బై విభ అవార్డులు కానీ ఇవి ఇచ్చినప్పుడు దానికి మరి కేంద్ర ప్రభుత్వం వారు చాలా ఆలోచించి సరైన వ్యక్తులు ఇచ్చారనే విధంగా ప్రజలు అనుకునేలాగా న్యాయం చేయవలసిన అవసరం ఉంది ఇవాళ ఒక సమర్థది అటువంటి సమర్థమైన వ్యక్తికి మరి రాష్ట్ర ప్రభుత్వం వారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అందు గురించి అని చెప్పి దాన్ని తీసి పక్కన పడేటం చాలా విషయం మరి గద్దరి గారికి కూడా పద్మశ్రీ మన బాపూజీ గారు తెలుసుకోవాలంటే ఆయన ఎన్నో సత్యాగ్రహాలు ఉప సంచగ్రహం అని ఈ దవడ కొడితే కొడుకుడి ఎడజమ్మ కూడా కొట్టమని ఎంతో ఆయన ప్రశాంతంగా చేసి ఎన్నో అపనిందలు అనుభవించి ఈరోజు స్వతంత్రానికి తీసుకొచ్చారు అటువంటి మహానుభావం మనం ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఆయన నడియాడైన నేడలో మనం కూడా కోరుకుంటూ గాంధీజీ గారిని స్మరించుకోవడం ప్రతి ఒక్కరి భారతీయుడికి కూడా తప్పనిసరి అని చెప్పగలిగే ధైర్య సాహసాలతో మేము ఎందుకంటే ఆయన యొక్క సిద్ధాంతాలు ప్రతి మనిషి ఆచరించాలి ప్రతి మనిషి దాన్ని పెట్టి చూసుకుని ముందుకు కదలాలి అని చెప్పి కోరుకుంటున్నాను ముఖ్యంగా నేను యువత అన్నిటినీ మరిచి పెడదారు పెడుతున్నటువంటి ఈ రోజుల్లో వాళ్ళు ఈ గాంధీజీ గారి యొక్క సిద్ధాంతాలను కూడా ఒక్కసారి తను ఆలోచిస్తే ఈ దేశం ఎంతో అభివృద్ధి చెంది ఎంతో ముందుకు వెళ్తుంది ఈయన సిద్ధాంతాలను నమ్మినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మేము ధైర్య సాహసాలతో చెప్పగలుగుతున్నాం కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా ఈ మహాత్ముని స్మరించుకోమని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారం చెప్పాలంటే ఈ రోజు మహా ఉద్యమంలో ఎక్కువ సత్యాగ్రహాలు ఉద్యమాలు చేసి అందరినీ కలుపుకొని ఆ రోజు ఆయన ఉద్యమంలో ఎంతో మంది ముస్లింస్ తేగా చేశారు అన్ని కులాలు వాళ్ళు చేశారు ఈ రోజు ఈ కుల వ్యవస్థ మన హిందూయిజం మీద చూపిస్తున్నాడు పోనీ అటువంటి మహాను మహానుభావుడు పెట్టిన అందరి కులాలతో సంబంధం లేకుండా అతను స్వార్థానికి ఏమి ఒక్క రూపాయి కూడా ఇచ్చేయకుండా వంటి మీద గుట్ట కూడా లేకుండా షర్టు లేకుండా ఉంటే ఈ రోజు ఇక్కడ ఇప్పుడున్న ప్రధానమంత్రి కుల వ్యవస్థను తీసుకొచ్చి ఎన్నో ఒక్కో రోజు ఒక్కో డ్రెస్ వేసుకుని ఎంతో డబ్బు ధనం వృధా చేస్తూ ఈ రోజు అందరినీ కూడా విడదీసి విభజించి పాలించేలాగా అలా కుల వ్యవస్థను తీసుకొస్తాడు అప్పుడు అదే మహాత్మా గాంధీ గారు అలా చేస్తే ఈ రోజు మనకి స్వతంత్రం వచ్చేది కాదు బ్రిటిష్ వారిని తలము కొట్టే అవకాశం ఉండేది కాదు అందుకే ఈ రోజు గాంధీ గారు వర్ధంతి సందర్భంగా ఆయన నివాళులర్పిస్తూ నేను సెలవు తీసుకున్నాను మహాత్మా గాంధీకి మహాత్మాగాంధీ మహాత్మా గాంధీ